Hi YoYo viewers, subscribe చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.
Garuda Express, an international courier service.
Nandamuri balakrishnaతో puri jagannadh movie చేస్తున్న విషయం మనకు తెలిసిందే. రీసెంట్ గా షూటింగ్ ప్రారంభమైన ఈ చిత్రంపై వినిపిస్తున్న కొత్త సంగతులు ఆసక్తిని కలిగిస్తున్నాయి. megastar chiranjeevi 150 చిత్రం కోసం puri jagannadh కు మొదట అవకాశం ఇచ్చిన సంగతి తెలిసిందే. auto jhanny స్క్రిప్ట్ ను పూరి ప్రిపేర్ చేసిన సెకండ్ హాఫ్ విషయంలో తేడాలు రావడంతో ఆ సినిమా పట్టాలెక్కలేదు. అదే స్క్రిప్ట్ ను బాలయ్యకి తగినట్లు మార్చాడట పూరి. ఆయన స్టైల్ కి, బాడీ లాంగ్వేజ్ తగినట్లు కొన్ని సీన్లను రీరైట్ చేసి వినిపించాడట. ఇప్పుడు బాలయ్యతో చేస్తున్న సినిమా auto jhanny అంటున్నారు సన్నిహితులు. పూర్తి స్థాయి కమర్షియల్ ఎంటర్టైనర్ గా తెరకెక్కనున్న ఈ చిత్రంతో బాలయ్యను కొత్తగా ప్రజెంట్ చేసేందుకు రెడీ అయ్యాడట puri jagannadh. అయితే టైటిల్ మాత్రం auto jhanny ఉండదని, వేరే క్యాచీ టైటిల్ విషయంలో ప్రస్తుతం కసరత్తులు జరుగుతున్నాయని అంటున్నారు. ఇక ఈ చిత్రానికి హీరోయిన్స్ ను అనౌన్స్ చేయలేదు, కానీ త్వరలోనే దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉంది. భవ్య క్రియేషన్స్ బ్యానర్ పై ఆనంద్ ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.